హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో Realme P3 Pro full review చూద్దాం. నేను నిన్న కమ్యూనిటీ పోస్ట్లో ఒక పోల్ పెట్టాను. నా దగ్గర ప్రస్తుతం రెండు ఫోన్స్ ఉన్నాయి. రెండు ఫోన్స్ ని రివ్యూ కోసం వాడుతున్నా. ఒకటి Vivo V50 and Realme P3 Pro. ఈ రెండు ఫోన్స్ లో ఫస్ట్ ఏ ఫోన్ రివ్యూ కావాలని చెప్పి నిన్న కమ్యూనిటీ పోస్ట్లో అడిగినప్పుడు చాలా మంది Realme P3 Pro ఓటేశారు. అందుకనే Vivo V50 review దీనికంటే ముందు రావాలి, అయినా కానీ పోస్ట్ పోన్ చేసి ముందు Realme P3 Pro review post చేస్తున్నాను. Realme P3 Pro review post అయిన నెక్స్ట్ డే లేదంటే ఇంకొక రోజు గ్యాప్ తోటి Vivo V50 review కూడా పోస్ట్ చేస్తాను. ఇక P3 Pro గురించి మాట్లాడుకుంటే దీని లాంచింగ్ ప్రైస్ 24,000 రూపాయలు పెట్టారు. నేను దీని ఫస్ట్ సేల్లో కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని 22,000 రూపాయలు కొన్నాను. అండ్ బై the way, మీలో ఎవరన్నా నా దగ్గర నుంచి ఈ ఫోన్ కొనుక్కోవాలి అనుకుంటే పక్కన స్క్రీన్ మీద టెలిగ్రామ్ QR code కనిపిస్తుంది. ఆ టెలిగ్రామ్కి వచ్చి నాకు మెసేజ్ చేయండి. నేను కొన్న ప్రైస్కి కొంచెం తగ్గించి మీకు ఈ ఫోన్ ఇచ్చేస్తాను. ఈ ఫోన్ మీరు కీన్గా అబ్జర్వ్ చేస్తే ఒక 1 మంత్ బ్యాక్ లాంచ్ అయిన Realme 14 Pro Plus ఎలాంటి స్పెసిఫికేషన్స్ తోటి వస్తుందో సేమ్ ఇది కూడా అలాంటి స్పెసిఫికేషన్స్ తోటి వస్తుంది. డిస్ప్లే, బ్యాటరీ, ప్రాసెసర్ అన్ని సేమ్ ఉంటాయి. ఒక కెమెరా అండ్ డిజైన్ మాత్రం మీకు డిఫరెన్స్ ఉంటుంది. డిజైన్ కూడా రెండు సేమ్ ఫామ్ ఫ్యాక్టర్ లో ఉంటాయి. చూడడానికి రెండు కూడా ఒకేలా కనిపిస్తాయి. కాకపోతే 14 Pro Plus లో మీకు cold sensitive colour changing back ఉంటుంది. 16 degrees లోపు టెంపరేచర్ లో బ్యాక్ కలర్ మారుతుంది. ఈ Realme P3 Pro లో వచ్చేసరికి ఇది గ్లోయింగ్ డిజైన్ ఉంటుంది. అండ్ 14 Pro Plus లో మీకు కొంచెం బెటర్ కెమెరాస్ ఉంటాయి. 50 megapixel periscopic zoom camera, front camera కూడా 32 మెగాపిక్సెల్ కెమెరా ఉంటుంది. దీనిలో ఆ రెండు కెమెరాస్ ఉండవు. ప్రైమరీ కెమెరాస్ మళ్ళీ రెండిట్లో సేమ్ ఉంటాయి. సో ఒక కెమెరా అండ్ డిజైన్ కలర్ విషయంలో తప్పించి దీనిలో ఉన్న మిగతా ఆస్పెక్ట్స్ అన్ని సేమ్ Realme 14 Pro Plus లాగే ఉంటాయి. దాని రెగ్యులర్ ప్రైస్ వచ్చేసరికి 30,000 రూపాయలు పెట్టారు. దీని రెగ్యులర్ ప్రైస్ వచ్చేసరికి 24,000 రూపాయలు పెట్టారు. ఒక ముక్కలో చెప్పాలంటే తక్కువ ప్రైస్ లో వచ్చే Realme 14 Pro Plus లాంటి ఫోన్ అని చెప్పుకోవచ్చు. అండ్ మెయిన్ డిపార్ట్మెంట్ వైజ్ రివ్యూలోకి వెళ్ళబోయే ముందు ఒకసారి బాక్స్ కంటెంట్స్ చూసామంటే బాక్స్ లోనే వీళ్ళు అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. Charger, USB cable, back case అన్ని బాక్స్ లోనే ప్రొవైడ్ చేస్తున్నారు. బ్యాక్ కేస్ ఇది సెమీ ట్రాన్స్పరెంట్ కేస్, అంటే ఈ కేస్ వేస్తే ఎగ్జాక్ట్ ఫోన్ లుక్ ఎలా ఉందో మీకు కనపడదు అనమాట. అండ్ ఫోన్ పైన ప్రీ అప్లైడ్ స్క్రీన్ గార్డ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక బిల్డ్ & డిజైన్ గురించి మాట్లాడుకుంటే దీనిలో మొత్తం మీకు 3 కలర్స్ ఉంటాయి. ఒకటి నెబ్యులా గ్లో నా దగ్గర ప్రెసెంట్ ఉంది. And galaxy purple, satin brown అని ఇంకా 2 కలర్స్ ఉంటాయి. ఆ గెలాక్సీ పర్పుల్, సాటన్ బ్రౌన్ వచ్చేసరికి వెనకాల వేగా లెదర్ బ్యాక్ తోటి వస్తాయి. ఈ నెబ్యులా గ్లో మాత్రం వెనకాలంతా కూడా ప్లాస్టిక్ ఉంటుంది. సైడ్ ఫ్రేమ్ వచ్చేసరికి 3 కలర్స్ లో ప్లాస్టిక్ ఫ్రేమ్ ఉంటుంది. ఇక ఈ కలర్ నెబ్యులా గ్లో కి వీళ్ళ వెబ్సైట్ లో కానీ ఇంటర్నెట్ లో కానీ చాలా హైప్ ఇస్తున్నారు, ఏంటంటే మెరుస్తుంది అని చెప్పి. అవును, ఇది చీకట్లో మెరుస్తుంది. కాకపోతే ఎప్పుడైతే మీరు ఎండలోకి తీసుకెళ్లి, ఇంతకుముందు మనకి కలర్ చేంజింగ్ బ్యాక్ ఫోన్స్ వచ్చేవి, ఎండలో ఉన్నంత వరకు ఒక డిఫరెంట్ షేడ్ ఆఫ్ కలర్ లోకి అవి మారేవి. ఇది కూడా అలానే ఎప్పుడైతే మీరు ఎండలోకి తీసుకెళ్లి కాసేపు ఎండలో మీరు వాడతారో ఆ ఎండలో నుంచి డార్క్ లోకి వచ్చినప్పుడు, డార్క్ లో కంటే జస్ట్ డే లైట్ లో మన రూమ్ కండిషన్ లో లైట్లన్నీ ఆపేసి ఉంటే సరిపోదు, చిమ్మ చీకట్లోకి వచ్చినప్పుడు మెరుస్తుంది. ఈ మెరిసేది ఏమన్నా ప్రతిసారి చీకట్లో మెరిసేది అంటే ప్రతిసారి మెరవదు. ఆ ఎండలోకి తీసుకెళ్లి కాసేపు పెడతాం కదా, ఆ యూవీ లైట్ ఎఫెక్ట్ పోయే అంతవరకు మాత్రమే మెరుస్తుంది. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు అర్ధరాత్రి నిద్రపోతున్నారు, కరెంటు పోయింది అనుకోండి, ఫోన్ మీకు ఈజీగా కనపడడానికి ఫోన్ బ్యాక్ ప్యానల్ మెరుస్తుంది అనుకుంటే మీరు తప్పులో కాలేసినట్టే, అలా మెరవదు. జస్ట్ అలాంటి సిచ్యువేషన్ లో మన ఇళ్లల్లో రేడియం లైట్ స్టిక్కర్స్ ఉంటాయి కదా, అలా ఆ రకమైన గ్లో మాత్రమే వస్తుంది. మన కంటికి బేర్లీ కనిపించింది. ఓన్లీ ఎండలోకి తీసుకెళ్లి లోపలికి వచ్చిన కాసేపు మాత్రమే ఎక్కువ గ్లో ఉంటుంది. ఆ ఎండ యూవీ లైట్ ఎఫెక్ట్ పోయిందంటే గ్లో కూడా తగ్గిపోయింది. సో ఒక రకంగా చెప్పాలంటే ఈ గ్లోయింగ్ బ్యాక్ అనేది యూజ్లెస్ ఫీచర్. మీరు ఒకవేళ ఈ గ్లోయింగ్ బ్యాక్ కోసమే ఈ కలర్ ని తీసుకుందాం అనుకుంటే ఇది మైండ్ లో పెట్టుకోండి, ఇది మీకు అంతగా ఏం పనికిరాదు. అండ్ కలర్ పరంగా మాట్లాడుకుంటే గ్రీన్ కలర్ లో ఉంటుంది ఇది. కలర్ అయితే మాత్రం బాగుంది. వెనకాల ఫింగర్ ప్రింట్స్ కూడా ఏం అట్రాక్ట్ చేయదు, మొత్తం టెక్స్చర్ ఫినిష్ తోటి వస్తుంది. అండ్ ఇన్ హ్యాండ్ ఫీల్ కూడా పర్లేదు, బాగానే ఉంది. కానీ ప్రీమియం ఫోన్ పట్టుకున్న ఫీల్ అయితే ఉండదు, ఎందుకంటే మొత్తం కూడా ప్లాస్టిక్ కాబట్టి ఆ ప్లాస్టిక్నెస్ అయితే తెలుస్తూ ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి 191 గ్రామ్స్ దాకా ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిస్ప్లే చూసామంటే 6.83 ఇంచ్ AMOLED డిస్ప్లే తోటి వస్తుంది. ఇది 1.5K resolution తోటి వస్తుంది. 120Hz refresh rate support చేస్తుంది. డిస్ప్లే మీద ప్రొటెక్షన్ కి కార్నింగ్ గొరిల్లా గ్లాస్ 7i ని యూస్ చేశారు. ఇక డిస్ప్లే క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. పర్టికులర్లీ ఈ ప్రైస్ కి వీళ్ళు 1.5K offer చేస్తున్నారు. డిస్ప్లే మంచిగా షార్ప్ గా కనిపిస్తుంది. అండ్ డిస్ప్లేలో బెజల్స్ మీకు చాలా తక్కువ ఉంటాయి. ఇది quad curve display. Quad curve అంటే నాలుగు సైడ్ల కరువు తిరిగి ఉంటుంది. నాలుగు సైడ్ల కరువు తిరిగి ఉంటుంది కాబట్టి మీకు స్క్రీన్ టు బాడీ రేషియో చాలా బాగుంటుంది. చాలా థిన్ బెజల్స్ కనిపిస్తూ ఉంటాయి. డిస్ప్లే ఓవరాల్ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం చాలా బాగుంది. కాకపోతే డిస్ప్లేలో ఒక ఇష్యూ నోటీస్ చేసా. అదేంటంటే డిస్ప్లే మీరు యూట్యూబ్ లోకి వెళ్ళి HDR video play చేస్తున్నప్పుడు HDR video play చేస్తున్నట్టు యూట్యూబ్ లో చూపిస్తుంది, కానీ యాక్చువల్ గా HDR video play కావట్లేదు. నేను లక్స్ మీటర్ పెట్టి HDR video play చేస్తూ బ్రైట్నెస్ చెక్ చేసినప్పుడు కూడా జస్ట్ నార్మల్ బ్రైట్నెస్ ఎంత వస్తుందో 800 change nits HDR video play చేస్తున్నప్పుడు కూడా అంతే వస్తుంది. అండ్ ఇంకోటి, మనం యూట్యూబ్ లోకి వెళ్ళి HDR video చూస్తున్నప్పుడు మనం నార్మల్ గా ఇలా పోర్ట్రేట్ మోడ్ లో ఉన్నప్పుడు ఆ HDR video content వరకు చాలా బ్రైట్ గా కనిపిస్తుంది. ఆ వీడియో తప్పించి కిందన్న మిగతా సిస్టమ్ UI మొత్తం కొంచెం డల్ గా కనిపిస్తుంది. ఇక్కడ మీకు సైడ్ బై సైడ్ కంపారిజన్ వేస్తున్నా చూడండి. ఇంకోటి నా దగ్గర ఉంది Vivo V50. దానిలో మీరు క్లియర్ గా నోటీస్ చేయొచ్చు, ఆ వీడియో ప్లే అవుతున్న పార్ట్ వరకు మాత్రం చాలా బ్రైట్ గా ఉంది. అంటే Vivo V50లో HDR video work అవుతుంది. బట్ ఈ Realme మాత్రం ఆ వీడియో ప్లే అవుతున్న పార్ట్ అండ్ సిస్టమ్ UI రెండు కూడా సేమ్ బ్రైట్నెస్ లో ఉన్నాయి. అంటే HDR video play చేస్తున్నట్టు చూపిస్తున్నా కానీ యాక్చువల్ గా HDR video play కావట్లేదు, యాక్చువల్ HDR brightness కూడా రావట్లేదు. అండ్ ఇక సన్లైట్ విజిబిలిటీ గురించి మాట్లాడుకుంటే వీళ్ళు అడ్వర్టైజ్ చేసింది హై బ్రైట్నెస్ మోడ్ లో 1200 నిట్స్ వరకు వస్తుందని అడ్వర్టైజ్ చేశారు. కాకపోతే సన్లైట్ లోకి వెళ్తే బ్రైట్ సన్లైట్ లో 1700 నిట్స్ వరకు బ్రైట్నెస్ వస్తుంది. సన్లైట్ విజిబిలిటీ కూడా ఏం ప్రాబ్లం ఉండదు, బాగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే దీనిలో Snapdragon 7s Gen 3 processor ఉంటుంది. RAM LPDDR4X RAM తోటి వస్తుంది. UFS 3.1 storage తోటి వస్తుంది. అండ్ దీనిలో వేపర్ చాంబర్ కూలింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది. 6050 mm square aerospace grade vapour chamber cooling ఉంటుంది. పర్ఫార్మెన్స్ మీరు daily day to day use చేస్తున్నప్పుడు no problem at all. Casual గా మీరు ఫోన్ యూస్ చేస్తున్నప్పుడు చిన్న లాగ్స్ కానీ స్టటర్స్ కానీ ఏమీ నోటీస్ చేయరు. అండ్ గేమ్స్ కూడా BGMI ఇది 90 FPS లో హ్యాండిల్ చేస్తుంది. Smooth and extreme plus graphics లో హ్యాండిల్ చేస్తుంది. గేమ్ ఆడుతున్నప్పుడు గేమ్ కూడా చాలా స్మూత్ ఎక్స్పీరియన్స్ ఉంది. కంటిన్యూస్ గేమింగ్ నేను చేశాను. గేమ్ ఆ ప్రైస్ కి చాలా బాగా హ్యాండిల్ చేస్తుంది. బిలో 25,000 ఖచ్చితంగా దీనిలో ఉన్న గేమింగ్ పర్ఫార్మెన్స్ అయితే యాక్సెప్ట్ చేయొచ్చు. మంచి స్మూతర్ గేమ్ ప్లే ఉందని చెప్పాలి. అండ్ గేమ్ ఆడేటప్పుడు మీరు దీన్ని GT mode లో పెట్టుకోండి. GT mode లో పెట్టుకున్నారంటే మీకు కొంచెం పర్ఫార్మెన్స్ బూస్ట్ అవుతుంది. గేమ్ మీకు ఫ్రీగా రన్ అవడానికి అవకాశం ఉంటుంది. అండ్ దీనిలో గేమ్ మోడ్ కూడా ఉంటుంది. గేమ్ మోడ్ లో call blocker, notification blocker, voice changer ఇలాంటి మోడ్స్ కూడా ఉంటాయి. అండ్ బైపాస్ ఛార్జింగ్ కూడా ఉంటుంది. గేమ్ ఆడేటప్పుడు మీరు ఛార్జింగ్ పెట్టేస్తే ఆ ఛార్జ్ బ్యాటరీ కాకుండా డైరెక్ట్ గా మదర్ బోర్డుకి ఛార్జ్ వెళ్తుంది. కానీ బెటర్ మీరు లాంగ్ టర్మ్ లో ఫోన్ యూస్ చేయాలనుకుంటే ఈ బైపాస్ ఛార్జింగ్ వాడబాకండి. డైరెక్ట్ గా కరెంట్ మదర్ బోర్డుకి వెళ్ళడం వల్ల మదర్ బోర్డు ఇష్యూ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ గేమ్స్ ఆడేటప్పుడు టెంపరేచర్ కూడా కంట్రోల్ ఉంది. మాక్సిమం నేను బ్యాక్ సైడ్ 39 డిగ్రీస్ వరకు టెంపరేచర్ నోటీస్ చేశాను. ఫ్రంట్ వచ్చేసరికి 40.9 డిగ్రీస్ వరకు టెంపరేచర్ నోటీస్ చేశాను.
ఇప్పుడు ప్రెసెంట్ స్టిల్ ఇంకా మార్చ్లోకి వచ్చినా కానీ నా దగ్గర అయితే టెంపరేచర్స్ కొంచెం తక్కువే ఉన్నాయి, అందుకనే దీని టెంపరేచర్ కూడా కొంచెం తక్కువే నోటీస్ అయింది. కానీ అప్కమింగ్ మంత్స్ ఏప్రిల్ మేలో బయట ఎండ మండిపోతూ ఉంటుంది, టెంపరేచర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి సమ్మర్లో దీని టెంపరేచర్స్ కూడా ఒక 43-44 వరకు రీచ్ కావచ్చు. అండ్ నెక్స్ట్ బ్యాటరీ, ఇందులో 6000 mAh బ్యాటరీ ఉంటుంది. ఇది సిలికాన్ కార్బన్ బ్యాటరీ అనుకున్నారు, సిలికాన్ కార్బన్ బ్యాటరీ కాదు, జస్ట్ లిథియం అయాన్ బ్యాటరీ మాత్రమే. అండ్ ఫాస్ట్ ఛార్జింగ్ వచ్చేసరికి 80 watt fast charging support చేస్తుంది. బ్యాటరీ లైఫ్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. ఇక్కడ చూడొచ్చు, నాకు 9 hours 30 minutes screen on time వచ్చింది. స్టిల్ బ్యాటరీ 11% మిగిలింది. బ్యాటరీ లైఫ్ అయితే చాలా బాగున్నట్టే. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇందాక నేను గేమింగ్ లో జీటీ మోడ్ అని చెప్పా కదా, గేమ్స్ ఆడుకునేటప్పుడు ఒకవేళ మీరు జీటీ మోడ్ ఆన్ చేస్తే గేమ్స్ ఆడి అయిపోయిన తర్వాత జీటీ మోడ్ ని ఆఫ్ చేసేసేయండి. ఎందుకంటే జీటీ మోడ్ కంటిన్యూస్ గా ఆన్ లో ఉంటే మీకు ఇంత బ్యాటరీ బ్యాకప్ రాకపోవచ్చు. జీటీ మోడ్ ఆన్ లో ఉన్నప్పుడు ప్రాసెసర్ మీకు ఫుల్ పొటెన్షియల్ ఇచ్చేసి బూస్ట్ స్పీడ్ లో రన్ అవుతా ఉండేది, అది కొంచెం ఎక్కువ బ్యాటరీని ట్రైన్ చేయొచ్చు. బెటర్ బ్యాటరీ లైఫ్ కావాలంటే మాత్రం జీటీ మోడ్ ని గేమ్స్ ఆడిన తర్వాత ఆఫ్ చేసుకోండి, మీకు మంచి బ్యాటరీ లైఫ్ వస్తుంది. అండ్ ఛార్జింగ్ టైం వచ్చేసరికి గంట నుంచి గంట 5 నిమిషాల వరకు టైం పడుతుంది. అండ్ నెక్స్ట్ కెమెరాస్ డిపార్ట్మెంట్కి వెళ్తే ఇప్పుడు ఇక్కడ వరకు చెప్పిన ఏ డిపార్ట్మెంట్ లో కూడా నాకు ఇది మైనస్ పాయింట్, ఇది బాగాలేదు అన్నట్టు అనిపించలేదు. బట్ కెమెరాస్ లో మాత్రం కొంచెం నేను డిసప్పాయింట్ అయ్యాను. ఫస్ట్ బ్యాక్ సైడ్ రెండు కెమెరాస్ ఉంటాయి. 50 మెగాపిక్సెల్ ప్రైమరీ కెమెరా, ఇది IMX896 sensor, optical image stabilization తోటి వస్తుంది. Secondary camera 2 megapixel monochrome sensor ఉంటుంది. ఇది ఉన్న ఒకటే లేకపోయినా ఒకటే, దేనికి పనికిరాదు. ఫ్రంట్ కెమెరా 16 మెగాపిక్సెల్ ఉంటుంది. ఇక డే లైట్ లో బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది, మంచి కలర్స్ క్యాప్చర్ చేస్తుంది, ఎక్స్పోజర్ కూడా కంట్రోల్ లోనే ఉంటుంది. జూమ్ చేసి చూసినప్పుడు డీటెయిల్స్ కూడా బాగానే ఉంటున్నాయి. డే లైట్ లో మంచి లైటింగ్ ఉంటే బ్యాక్ కెమెరా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. కాకపోతే డే లైట్ లో ఫ్రంట్ కెమెరా చాలా యావరేజ్ ఉంది. 16 మెగాపిక్సెల్ కెమెరానే కాబట్టి ఫోటో మీకు చూడడానికి బాగానే కనిపించింది, కానీ జూమ్ చేసి చూసినప్పుడు అంత డీటెయిల్స్ ఉండవు. ఆ డీటెయిల్స్ ఒకటి తప్పించి మిగతా ఎక్స్పోజర్ కంట్రోల్ కానీ కలర్స్ కానీ అన్ని ఫ్రంట్ కెమెరా బాగానే ఉన్నాయి. అండ్ కెమెరా వ్యూలో 1x, 2x, 5x అని ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో 1x మాత్రమే ఒరిజినల్ క్వాలిటీ ఇమేజెస్ క్యాప్చర్ చేస్తుంది. 2x, 5x అవన్నీ కూడా డిజిటల్ జూమ్ అనమాట. వీటిలో డే లైట్ లో 2x వరకు ఓకే, కానీ 5x అయితే డే లైట్ లో కూడా మీకు మరీ నాయిస్ క్యాప్చర్ చేస్తుంది. అండ్లో లైట్కి వెళ్తే బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరా పర్వాలేదు, ఫోటో మీకు చూడడానికి బాగానే కనిపిస్తుంది, ఎక్స్పోజర్ కానీ కలర్స్ కానీ అన్ని బాగానే ఉంటాయి. కాకపోతే ఫోటోని జూమ్ చేసి చూసినప్పుడు కొంచెం డీటెయిల్స్ కొంచెం మీకు తక్కువ కనిపిస్తాయి. అండ్ కొంచెం కొంచెం నాయిస్ కూడా ఫోటోలో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఫ్రంట్ కెమెరా లో లైట్ లోకి వెళ్తే పోర్ ఉంటుంది, ఫోటో మీకు చూడడానికి బాగానే ఉంటుంది, కానీ జూమ్ చేసి చూసినప్పుడు డీటెయిల్స్ ఉండవు. అండ్ ఫ్రంట్ కెమెరా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో కొంచెం లైటింగ్ తక్కువ ఉంటే నాయిస్ కూడా ఎక్కువ క్యాప్చర్ చేస్తుంది. And front and back cameras రెండిట్లో డే లైట్ అయినా లో లైట్ అయినా HDR issue ఉంది. మీరు నార్మల్ గా లైట్ మీ మీద పడుతున్నప్పుడు ఫోటో తీస్తే ఫోటోస్ మీకు బాగానే వస్తాయి, నో ప్రాబ్లం ఉంటారు. కాకపోతే లైట్ మీ వెనకాల ఉన్నప్పుడు ఫోటో తీస్తే అది HDR సరిగ్గా ప్రాసెస్ చేయలేకపోతుంది. Front camera back camera day light అయినా లో లైట్ అయినా అది కొంచెం ఏదోలా ఉంది. నా ముఖం మీద ఆర్టిఫిషియల్ గా లైట్ వేసి ఏదో దిద్దినట్టుంది. అండ్ జూమ్ చేసి చూస్తే నా చుట్టూరంతా ఆ గ్లో చూడొచ్చు, ఆ గ్లో ఎఫెక్ట్ లాగా వచ్చేసింది. నైట్ టైంకి వెళ్ళా కానీ ఇక్కడ వెనకాల నుంచి లైటింగ్ పడుతుంది. అండ్ జూమ్ చేసి చూసినప్పుడు నా చేతి దగ్గర, నా టీ షర్ట్ వెనకాల అక్కడంతా గ్లో ఎఫెక్ట్ మీరు చూడొచ్చు. ఇదంతా HDR సరిగ్గా అడ్జస్ట్ చేసుకోలేకపోవటం వల్ల ఇది ప్రతి రియల్మీ ఫోన్ లో అంతే ఉంటది. కాకపోతే ఎందుకో దీనిలో ఇంకొంచెం ఎక్కువ ఉంది, HDR ఇంకా బాగా ఆప్టిమైజ్ చేయొచ్చు అనిపించింది. అండ్ పోర్ట్రేట్ షాట్స్కి వెళ్తే బ్యాక్ కెమెరా యూస్ చేసి 1x 2x లో పోర్ట్రేట్ షాట్స్ తీసుకోవచ్చు. ఇందులో 1x original quality portrait ఉంటుంది, 2x digital Zoom చేసి పోర్ట్రేట్ తీస్తుంది. డే లైట్ లో back camera 1x 2x portraits అయినా ఫ్రంట్ కెమెరా పోర్ట్రేట్స్ అయినా బాగానే ఉంటాయి. కాకపోతే పోర్ట్రేట్ షాట్స్ తీస్తున్నప్పుడు బ్యాక్ కెమెరా అయినా ఫ్రంట్ కెమెరా అయినా ఫేస్ ని మీకు సాఫ్ట్ చేసేస్తుంది. ఫేస్ అంతా కూడా మీకు మేకప్ కొట్టేసినట్టు చూపిస్తుంది. నేను అన్ని ఫిల్టర్స్ ఆఫ్ చేసి చూసాను, ఆఫ్ చేసినా కానీ మేకప్ అయితే ఉంటుంది. అండ్ పోర్ట్రేట్ షాట్ తీసేటప్పుడు మీకు ప్రివ్యూలో కలర్స్ మీకు చాలా బాగా కనిపిస్తాయి. కాకపోతే పోర్ట్రేట్ షాట్ తీసి అయిపోయిన తర్వాత కాసేపు ప్రాసెస్ చేస్తుంది. ప్రాసెస్ చేసి అయిపోయిన తర్వాత కలర్స్ ఎందుకో కొంచెం అన్యాచురల్ గా వస్తున్నాయి. ఆ ప్రాసెస్ చేయకముందు ప్రివ్యూ స్క్రీన్ లో కలర్స్ ఉన్నాయి చూసారా, అవి మీకు న్యాచురల్ కలర్స్ అనమాట. నా స్కిన్ టోన్ కానీ వెనకాల స్కైస్ కానీ అవి కొంచెం న్యాచురల్ గా ఉన్నాయి. కాకపోతే ప్రాసెస్ చేసి అయిపోయిన తర్వాత మరీ ముఖం మీద మేకప్ కొట్టేసినట్టు, ఆ ముఖం మీద తల పెయింట్ వేసినట్టు వస్తుంది. తప్పదు, ఇది రియల్మీ వాళ్ళ ఇమేజ్ ప్రాసెసింగ్, రియల్మీ ఒప్పో ఫోన్స్ అన్ని ఇంతే ఉంటాయి. అండ్లో లైట్ లో పోర్ట్రేట్ షాట్స్ చూడడానికి బాగానే ఉంటాయి, కానీ జూమ్ చేసి చూస్తే మీకు ముఖం మీద అంతా కూడా మేకప్ కొట్టేసినట్టు ఉంటుంది, ముఖం అంతా కూడా బాగా సాఫ్ట్ అయిపోయి కనిపించింది. కాకపోతే చూడడానికి ఓకే బాగానే ఉంటాయి. ఇక్కడ లో లైట్ లో బ్యాక్ కెమెరా పోర్ట్రేట్ కంటే కూడా ఫ్రంట్ కెమెరా పోర్ట్రేట్ మీకు చూడడానికి కొంచెం బాగా కనిపించింది. అండ్ వీడియో డిపార్ట్మెంట్కి వెళ్తే బ్యాక్ సైడ్ కెమెరాని యూస్ చేసి 4K 30 fps వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. ఒకసారి బ్యాక్ సైడ్ కెమెరా శాంపిల్ చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది Realme P30 Pro back camera record చేస్తున్నాను. బ్యాక్ కెమెరా యూస్ చేసి 4K 30 FPS video record చేయొచ్చు. అండ్ మైక్ క్వాలిటీ కూడా ఒకసారి చెక్ చేయండి. ఫోన్ నాకు ఒక 2 ఫీట్ దూరంలో ఉంది, పక్కనే కొంచెం ఎక్కడో దూరంగా కుక్కర్ వస్తుంది. ఆ నాయిస్లన్నీ క్యాప్చర్ చేస్తున్నాయి లేదా ఒకసారి గమనించండి. అండ్ నా వాయిస్ ఎలా తీసుకుందో కూడా ఒకసారి గమనించండి.
బ్యాక్ కెమెరా మంచి లైటింగ్ ఉంటే మంచి క్వాలిటీ వీడియోని క్యాప్చర్ చేస్తుంది. కాకపోతే బ్యాక్ కెమెరాలో 4Kలో స్టెబిలైజేషన్ అంత బాగాలేదు. స్టెబిలైజేషన్ ఉంది, కాకపోతే ఉందా లేదా అన్నట్టు అలా టచ్ చేసి వెళ్ళిపోద్ది అనమాట. మీకు బెటర్ స్టెబిలైజేషన్ కావాలంటే సూపర్ స్టడీ మోడ్కి షిఫ్ట్ అవ్వాలి. సూపర్ స్టడీ మోడ్లో OIS plus EIS రెండు కలిపి వర్క్ అవుతాయి. కాకపోతే దీంట్లో 1080p quality వరకు మాత్రమే వీడియో రికార్డ్ చేయొచ్చు. కాకపోతే స్టెబిలైజేషన్ చాలా బెటర్ ఉంటుంది. అండ్ డైలైట్లో ఫ్రంట్ కెమెరా వీడియో పర్వాలేదు, ఇంకా బెటర్ ఉండొచ్చు అనిపించింది. ఫ్రంట్ కెమెరా వీడియోలో కొంచెం డీటెయిల్స్ బెటర్ ఉంటే బాగుండు అనిపించింది. And front camera by default మీకు స్టెబిలైజేషన్ ఆన్ తోడు వస్తుంది. ఫ్రంట్ కెమెరా స్టెబిలైజేషన్ చాలా బాగుంటుంది. కాకపోతే ఆ స్టెబిలైజేషన్ ఆఫ్ చేసుకునే ఫీచర్ మనకి ఇవ్వలేదు. ఈ స్టెబిలైజేషన్ ఉండటం వల్ల ఫ్రంట్ కెమెరా మరీ జూమ్ అయిపోయి కనిపిస్తుంది. ఆ స్టెబిలైజేషన్ ఆఫ్ చేసుకునే ఫీచర్ మనకి ఇచ్చి ఉంటే కొంచెం వైడ్ ఫ్రేమ్ వచ్చేది. మనకు కావాల్సినప్పుడు స్టెబిలైజేషన్ వాడుకునే వాళ్ళం, అవసరం లేనప్పుడు తీసేసేవాళ్ళం. అండ్లో లైట్లోకి వెళ్ళిపోతే బ్యాక్ కెమెరా వీడియో పర్వాలేదు, మీకు కొంచెం నాయిస్ క్యాప్చర్ చేస్తుంది, డీటెయిల్స్ కూడా కొంచెం పూర్ ఉంటాయి. కాకపోతే వీడియో మీకు బ్రైట్ చేసి చూపిస్తుంది. And front camera low light video అయితే నాకు అసలు నచ్చలేదు. అక్కడ మంచి లైటింగ్ ఉంది, లైటింగ్ ఎక్కువ ఉన్నా కానీ అక్కడ ఎక్కువ నాయిస్ క్యాప్చర్ చేస్తుంది. వీడియో అసలు చూడడానికి ఫ్రంట్ కెమెరా ఏం బాగాలేదు. అండ్ పోర్ట్రేట్ వీడియో కూడా రికార్డ్ చేయొచ్చు. పోర్ట్రేట్ వీడియో డే లైట్ అయితే ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరాస్ నుంచి మంచి వీడియోని క్యాప్చర్ చేస్తుంది. లో లైట్కి వెళ్ళిపోతే బ్యాక్ కెమెరా వీడియో ఓకే, కానీ ఫ్రంట్ కెమెరా వీడియో చండాలంగా వస్తుంది. ఇది ఓవరాల్ గా కెమెరా గురించి మాట్లాడుకుంటే కెమెరా మీకు వీడియో అయినా ఫోటోస్ అయినా డే లైట్ లో ఓకే యాక్సెప్ట్ చేయొచ్చు. అక్కడ కూడా బెస్ట్ అని చెప్పట్లేదు. బెస్ట్ అంటే ఇంకా ఈ ప్రైస్ లో దీనికంటే బెటర్ కెమెరా ఫోన్స్ చాలా ఉన్నాయి. లైక్ Moto Edge 50 Fusion కానీ iQOO Z9s Pro కానీ వాటి కెమెరాస్ అన్ని దీనికంటే కూడా డే లైట్ లో ఇంకా బెటర్ ఉంటాయి. కాకపోతే వాటితో కంపేర్ చేయకుండా చూస్తే డే లైట్ పర్ఫార్మెన్స్ అయితే యాక్సెప్ట్ చేయొచ్చు, కానీ లో లైట్ పర్ఫార్మెన్స్ అయితే యావరేజ్ ఉంటుంది. మీకు కెమెరానే మెయిన్ ఇంపార్టెంట్ అనుకుంటే ఈ ఫోన్ తీసుకోబాకండి. కెమెరా మెయిన్ ఇంపార్టెంట్ కాదు, అకేషనల్ గా కెమెరా యూస్ చేస్తాను, అది కూడా మంచి లైటింగ్ ఉన్నప్పుడే యూస్ చేస్తాను అనుకుంటే దీని కెమెరా తోటి మీరు సాటిస్ఫై అవుతారు. కానీ ఇంకోటి ఇక్కడ కెమెరా యూఐలో నేను చాలా ల్యాగ్స్, చాలా ఇష్యూస్ నేను నోటీస్ చేశా. ఇప్పుడు దీనిలో 2x portraits తీయొచ్చు, కానీ 2x portraits తీయడానికి 2x లోకి షిఫ్ట్ అయినప్పుడు పోర్ట్రేట్ షాట్ తీస్తున్నప్పుడు మధ్యలో కెమెరా స్టక్ అయిపోతుంది. అక్కడ మధ్యలో ప్రివ్యూ ఏరియా మొత్తంలో కూడా బ్లర్ గా వచ్చేసి ఈ షట్టర్ బటన్ క్లిక్ చేస్తున్నప్పుడు కానీ, కెమెరా మోడ్స్ మధ్యలో స్విచ్ అవుతున్నప్పుడు కానీ అసలు కెమెరా UI ఏం రెస్పాండ్ కావట్లేదు, మొత్తం కూడా బ్లాంక్ అయిపోయింది. ఇక్కడ కెమెరా యాప్ ని నేను క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేసి కూడా చూసాను. క్లోజ్ చేసి ఓపెన్ చేసినా కానీ ఈ ఇష్యూ అయితే సాల్వ్ కాలేదు. ఇలా వచ్చినప్పుడు అసలు కెమెరా UI అసలు దేనికి పనిచేయట్లేదు. అప్పుడు ఒకసారి నేను కంప్లీట్ గా ఫోన్ ని రీస్టార్ట్ చేశాను. రీస్టార్ట్ చేసిన తర్వాత కూడా లోడింగ్ స్టోరేజ్ కెమెరా అన్అవైలబుల్ అని చెప్పి ఒక 1 minute notification చూపించి దాని తర్వాత కెమెరా వర్క్ అయింది. అండ్ ఫొటోస్ మీరు టకటకా మీరు కొంచెం ఎక్కువ తీసేసినప్పుడు ఫోటో ప్రాసెసింగ్ లాగా కూడా ఉంది. ఆ ప్రాసెస్ అవుతున్న ఫోటో కూడా ప్రాసెస్ అవుతున్నట్టు బ్లర్ అయి చూపించట్లేదు, కంప్లీట్ అక్కడ బ్లాక్ స్క్రీన్ చూపించేస్తుంది. ఆ ఫోటో కంప్లీట్ గా ప్రాసెస్ అయిన తర్వాత ఆ ఫోటో చూపిస్తుంది, ప్రాసెస్ కాకముందంతా కూడా బ్లాక్ స్క్రీన్ చూపిస్తుంది. And next call quality, signal reception బాగుంది. ఎక్కడ కాల్స్ ఫెయిల్ కావటం, డ్రాప్ కావటం ఇలాంటి ఇష్యూస్ నేను నోటీస్ చేయలేదు. అండ్ సాఫ్ట్వేర్ యూఐ వచ్చేసరికి అవుట్ ఆఫ్ the box ఇది మీకు ఆండ్రాయిడ్ 15 తోటి వస్తుంది, రియల్మీ UI 6 తోటి వస్తుంది. 2+3 years updates వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. యూఐ మీకు కస్టమ్ ఓఎస్ కాబట్టి దీనిలో మీకు కావాల్సిన ఫీచర్స్ అన్ని ఉంటాయి. అండ్ కాల్ రికార్డింగ్ వచ్చేసరికి బై డిఫాల్ట్ ఇది మీకు గూగుల్ డైలర్ తోటి వస్తుంది. ఆ గూగుల్ డైలర్ యాప్ కాకుండా ప్లే స్టోర్ లో ఓ డైలర్ అనే యాప్ ఉంటుంది, దాన్ని ఇన్స్టాల్ చేసుకొని దాన్ని డిఫాల్ట్ గా సెట్ చేసుకోండి. దానిలో మీకు కాల్ రికార్డింగ్ అనౌన్స్మెంట్ కూడా వినిపించదు. ఫీచర్స్ అన్ని బాగానే ఉంటాయి కానీ యూఐలో మీకు బ్లోట్వేర్ కొంచెం ఎక్కువ వస్తుంది. ఆ బ్లోట్వేర్ అంతా కూడా మీరు అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అండ్ ఫోన్ సెటప్ చేసేటప్పుడు కూడా లాస్ట్ స్టెప్ లో మీకు చాలా అడుగుతుంది, రియల్మీ ఫర్ గ్లాన్స్ అని, యూజర్ ఎక్స్పీరియన్స్ ప్రోగ్రామ్ అని, స్మార్ట్ రికమెండేషన్స్ అని, ఇలా చాలా అడుగుతుంది. వాటన్నిటిని కూడా మీరు సెటప్ చేసేటప్పుడు ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకుంటే కొంచెం మీకు యూఐ బెటర్ అవుతుంది. మరి అంత ఎక్కువ బ్లోట్వేర్, అంత ఎక్కువ యాడ్స్ రావు. అండ్ ఇది స్టీరియో స్పీకర్స్ తోటి వస్తుంది, డాల్బీ అట్మాస్ అయితే ఉండదు. స్టీరియో స్పీకర్స్ క్వాలిటీ పర్వాలేదు అనిపించింది, ఇంకా క్వాలిటీ అయితే బెటర్ ఉండొచ్చు. సౌండ్ కొంచెం అంత క్వాలిటీ సౌండ్ వస్తున్నట్టు నాకు అనిపించలేదు. 80% వాల్యూమ్ వరకు ఓకే, సౌండ్ క్వాలిటీ అయితే బాగుంది. కాకపోతే 90-100% సౌండ్ పెట్టుకుంటే కొంచెం ఆడియో ఎలా ఉందంటే డొల్లగా వస్తుంది ఆడియో, కొంచెం ఎంప్టీ స్పేస్ నుంచి వస్తుంటే ఆ సౌండ్ ఎలా వస్తుందో అలా ఉంది. అండ్ స్టీరియో స్పీకర్ సపరేషన్ కూడా కింద స్పీకర్ నుంచి 70% వస్తుంటే పైన ఇయర్ పీస్ నుంచి 30% మాత్రమే వస్తుంది. స్టీరియో సపరేషన్ అంత ప్రాపర్గా లేదు.
I imagine we fall in love on the under moonlight skies with I'll leave my heart.
And SIM cards మీరు 2 నానో సిమ్ కార్డ్స్ వేసుకోవచ్చు, మెమరీ కార్డ్ వేసుకోలేరు. Security purpose in display finger print sensor తోటి వస్తుంది. ఇది optical in display finger print sensor బాగానే ఉంది. ఎక్కడ కూడా ఫింగర్ ప్రింట్ ఫెయిల్ కావటం ఇలాంటి ఇష్యూస్ అయితే నేను నోటీస్ చేయలేదు. అండ్ ఈ ఫింగర్ ప్రింట్ ని యూస్ చేసి మీరు హార్ట్ రేట్ కూడా మెజర్ చేసుకోవచ్చు. ఈ హార్ట్ రేట్ మెజర్మెంట్ మరీ మీరు సీరియస్ గా తీసుకోబాకండి, ఇవి అంత యాక్యురేట్ ఉండవు, జస్ట్ ఊరికి చూసుకోవడానికి ఈ ఫీచర్ ఒకటి ఉండిద్ది. అండ్ దీనిలో NFC, IR blast ఉండవు. USB port వచ్చేసి 2.0 పోర్ట్ ఉంటుంది. IP rating IP66, 68 + 69 rating తోటి వస్తుంది. వాటర్ రెసిస్టెంట్ ఫోన్ అనమాట. కానీ నీళ్ళలో తీసుకెళ్లి నీళ్ళ వల్ల డ్యామేజ్ అయితే మాత్రం వారంటీ ప్రొవైడ్ చేయరు, గుర్తుపెట్టుకోండి.
ఇవి department wise plus and minus points అయితే. ఆ ప్రైస్కి నాకు ఒక కెమెరా తప్పించి మిగతా ఏ కూడా నాకు మైనస్ పాయింట్ అనిపించలేదు. కెమెరా కొంచెం యావరేజ్ ఉంది అండ్ కెమెరా యూఐలో కొన్ని ల్యాక్స్ ఉన్నాయి. ఆ ఒక్కటి తప్పించి మిగతా అన్ని కూడా ఆ ప్రైస్కి టిక్ చేస్తాయి. బిల్డ్ క్వాలిటీ తీసేయండి, ఆ ప్రైస్లో అన్ని కూడా ప్లాస్టిక్ ఉంటాయి, అదొకటి పక్కన పెట్టేస్తే డిస్ప్లే మంచి క్వాలిటీ డిస్ప్లే ఉంది, ప్రాసెసర్ బాగుంది, బ్యాటరీ సూపర్ ఉంది. ఒక్క కెమెరా మాత్రమే కొంచెం యావరేజ్ ఉంది. ఇది ఒక్కటి మైండ్లో పెట్టుకోండి, మీకు కెమెరా అంతగా అవసరం లేదు. జనరల్ యూస్ కోసం మిగతా డిపార్ట్మెంట్స్ అన్ని బాగుండే ఒక ఫోన్ కావాలి. ఎప్పుడన్నా అకేషనల్లీ మాత్రం నేను కెమెరా యూస్ చేస్తాను, కెమెరాతో నాకు పెద్ద పని లేదు అనుకుంటే ఈ ఫోన్ ఖచ్చితంగా మీరు తీసుకోవచ్చు. కానీ ఏ ప్రైస్లో, 24,000 రూపాయల ప్రైస్లో కాదు. ఎప్పుడైనా కానీ ఈ ఫోన్ మీరు ఒకవేళ కన్సిడర్ చేయాలంటే 22,000 రూపాయల లోపు ఎంతకు వచ్చినా కానీ తీసుకోండి. ఇది ఫ్యూచర్లో మళ్ళీ బిగ్ బిలియన్ డే సేల్స్, ఆ సేల్స్ టైంలో 18-19 వేల రూపాయలకు కూడా రావచ్చు. ఆ 18-19 వేల రూపాయలకు వచ్చిందంటే ఖచ్చితంగా కిల్లర్ డీల్ అవుతుంది. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ 20 నుంచి 22,000 రూపాయల లోపు కూడా ఖచ్చితంగా ఈ ఫోన్ అయితే కన్సిడర్ చేయొచ్చు. ఒక్క కెమెరా మాత్రం కొంచెం యావరేజ్ ఉంది, అది మైండ్లో పెట్టుకోండి. ఇది ఓవరాల్గా నా రివ్యూ Realme p3 Pro మీద. ఈ రివ్యూ మీకు ఎంత కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఏమాత్రం యూస్ఫుల్ అయినా కానీ ఖచ్చితంగా వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయడానికి ట్రై చేయండి. అండ్ వీడియో ఎక్కడి వరకు చూసి అండ్ ఛానల్లో వచ్చే అదర్ వీడియోస్ కూడా డైలీ చూస్తూ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ద్వారా ఫస్ట్ టైం మీరు మన ఛానల్కి వచ్చినా కానీ ఛానల్లో ఉండే అదర్ కంటెంట్ కూడా చూసి అదర్ కంటెంట్ కూడా యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. సబ్స్క్రైబర్ బేస్ పెరిగే కొద్దీ ఇంకా మీకు the best content provide చేయడానికి నేను ట్రై చేస్తాను. Thanks for watching. మన నెక్స్ట్ వీడియో కలుస్తాను. Bye bye.